శ్రీమాత్రే నమః. Welcome to my channel. ఈరోజు మనం మాట్లాడుకుంటున్నది శ్రీ swayamsiddha kali peetam. ఇది గుంటూరులోని పట్టాభిపురంలో రవీంద్రనగర్లో ఉంది. ఇక్కడ మహామహిమాన్వితమైన యోగి శ్రీ సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారు నడిచే దైవం. ఆయన కొన్ని వందల వేల సంవత్సరాల నుండి తపస్సు చేస్తూ వచ్చారు. ఈ జన్మలో మన మధ్య పుట్టడం, ఉండడం మన విశేషం. ఆయన ఈ జన్మలో హిమాలయాలు, కాశీ, బృందావనం, కామాఖ్య, కుర్తాళం మొదలైన చోట్ల తపస్సు చేసి శ్రీ రాధాదేవి, కాలభైరవుడు, కాళీ మొదలైన దేవతల అనుగ్రహం పొంది ఉన్నారు. రెండు వేల ఒకటో సంవత్సరంలో కాళీదేవి ఆకాశ మార్గంలో ప్రయాణించి శ్రీనాథపీఠంలోని పూజామందిరంలోకి అనేక మంది కళ్ళ ముందు ప్రత్యక్షమైంది. ఆరు వందల సంవత్సరాల క్రితం పూజ్య స్వామీజీ హిమాలయాల్లో తపస్సు చేసినప్పుడు వారి కోసం కాళీదేవి దిగివచ్చి ఒక విగ్రహ రూపం దాల్చింది. అప్పుడు కాళీయోగిగా ఉన్న స్వామీజీ ఆ విగ్రహాన్ని వారితో పాటుగా కాశీ, బృందావనం, భువనేశ్వర్ మొదలైన చోట్లకి తీసుకువెళ్లారు. ఈ కాళీ విగ్రహం అన్ని విగ్రహాల వంటిది కాదు. పసిబిడ్డ పెరిగి పెద్దదైనట్లే ఈ విగ్రహం కూడా నిరంతరం శ్వాస ఉచ్ఛ్వాసాలు ఉండడం, నాడీ స్పందన ఈ విగ్రహంలో ఉంటుంది. ఇది జీవన విగ్రహం. గుంటూరులో వెలిసిన స్వయంసిద్ధ కాళీపీఠ ఆశ్రమంలో కాళీ విగ్రహంకు నిత్యం పూజలు, హోమాలు జరుగుతూనే ఉంటాయి. అయితే అక్కడ అమ్మవారి ఎదురుగా హోమకుండాన్ని ఏర్పాటు చేసి దానిలో నిత్యం హోమంలో జరిగినప్పుడు మనం ఏదైనా కోరికతో హోమం చేస్తే అక్కడ దేవతలు, అమ్మవార్లు వచ్చి ఆహుతులు స్వీకరిస్తారని ప్రతీతి. ఇక్కడికి వచ్చి హోమాలు చేయించుకుని కొన్ని వందల మంది, వేల మంది తమ కష్టాలు పోగొట్టుకుని కామ్యసిద్ధి పొందుతున్నారు. కాళీదేవి అనుగ్రహం అన్న అనవద్యంగా అన్నితర సాధ్యంగా ప్రకాశిస్తూ ఉంది. నేను అమ్మవారి భక్తురాలు కావడం వల్ల, స్వామివారి నాకు అనుగ్రహం ఇవ్వడం వల్ల ఒకరోజు గుంటూరులోని ఆ స్వయంసిద్ధ కాళీపీఠాన్ని దర్శించుకున్నాను. అక్కడ అమ్మవారు తదేక్షణంగా నన్ను చూస్తూ ఉన్నట్టు అనిపించింది. వెంటనే నేను ఒక ఫోటో తీసుకున్నాను. అందులో అమ్మవారు కన్ను తదేకంగా నన్ను చూస్తూ ఉన్నట్టు ఆ పిక్చర్లో చాలా స్పష్టంగా కనిపించింది. అదేవిధంగా కాలభైరవుడు మహా ఉద్రిక్తుడై ఉంటాడు. ఆయనకు కూడా ఫోటో చూసినప్పుడు ఆయన తలక వాహనం కుక్కగా ఉన్నప్పుడు ఆ కుక్క కూడా నన్ను తదేక్షణంగా, ఆ శునకం కూడా నన్ను తదేక్షణంగా చూస్తూ ఉన్నట్టు అనిపించింది. ఆహా, నేను పెంచుకునే మూడు కుక్కల్లో ఒక శునకం అచ్చం ఇలాగే ఉందని మా శునకం నన్ను, నా ఇంటిని అనుక్షణం కాపాడుతూ ఉందని ఆ రోజు ఎంతో గ్రహించి పొంగిపోయాను. ఇక్కడ అమ్మవారు ఆహుతులు స్వీకరిస్తుందని తెలిసి ఇంకా పరమానంద పరపుత్రాలయ్యాను. అదేవిధంగా ఇక్కడ దశమహావిద్యలు, ప్రత్యంగిర, లలిత మొదలైన దేవతామూర్తులు కూడా ఉన్నాయి. తప్పనిసరిగా ఈ కాళీ స్వయంసిద్ధ కాళీ పీఠాన్ని దర్శించుకుని.